Praise the Lord. దేవుడు నిన్ను దీవించుగాక. ఈ దినము వాగ్దానము: నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమం వలె నా వెంట వచ్చును. కీర్తనల గ్రంథము ఇరవై మూడవ కీర్తన ఆరో వచనము. యెహోవా మనకు కాపరిగా, యేసయ్య మనకు కాపరిగా ఉన్నంత వరకు ఆయన మనకు ఏ శోధన, వ్యాధి, బాధలు, కష్టాలు లేమి రాకుండా కృపాక్షేమం వలె ఆయన మన వెంట వచ్చువాడై ఉన్నాడు. దేవుడి వాగ్దానము నీకును నీ కుటుంబానికి నీ యొక్క పనులకు సదా తోడైయుండునుగాక. దేవుడు నిన్ను దీవించుగాక. ఆమేన్.
అందరికీ ప్రైజ్ the lord. ఈ దినం పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి బేతేల్ పెంతెకోస్తు చర్చ్ తరపున శుభాకాంక్షలు తెలియజేయుచున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.